తెలంగాణ రాష్ట్రంలో నూతన రాజకీయ శకం ప్రారంభం కాబోతున్నది. బీఆర్ఎస్ ముప్పై తొమ్మిది అసెంబ్లీ స్థానాలు గెలిచిన పది శాసన మంది సభ్యులు శాసనసభ్యులు కాంగ్రెస్లోకి చేరికతో ఈ రాష్ట్రంలో పెను తుఫాన్ మారబోతున్నది. కేసీఆర్ మౌనం వెనకాల రాజకీయ చతురత కనబడుతున్నది. దానికి ప్రధాన కారణం రాజకీయాల్లో గత తొమ్మిదిన్నర సంవత్సరాలు పరిపాలన చేసిన కేసీఆర్ గారు, ఆయన నియంతృత్వం, ఫోన్ ట్యాపింగ్, కాళేశ్వరం, మేడిగడ్డ, అన్నారం ప్రాజెక్టుల అవినీతి, అనేక అక్రమాలపైన అవినీతి పైన న్యాయ విచారణ కేసులు కేసీఆర్ చుట్టూ మెడకు చుట్టుకుంటున్నటువంటి సందర్భంగా ఎన్నికల ముందు, పార్లమెంట్ ఎన్నికల ముందు ఎమ్మెల్సీ కవిత గారు లిక్కర్ స్కామ్లో తిహార్ జైల్లో ఉన్నారు. దానికి ఉండడానికి కారణం భారతీయ జనతా పార్టీ అగ్రనేతలు నరేంద్ర మోడీ, అమిత్ షా గారి యొక్క ప్రోద్బలంతో ఈరోజు కవిత చుట్టూ మెడ చుట్టూ అవినీతి కేసు చుట్టుకొని జైల్లో మగ్గుతూ ఉన్నది. తన బిడ్డను విడిపించుకోవడం కోసం ఏమి చేయాలో పాలు పంచుకోక చాలా భయంకరమైన స్థితిలో ఈరోజు బీజేపీ అగ్రనేతలతో రాయబారానికి మాజీ మంత్రివర్యులు హరీష్ రావు, కేటీఆర్ గారు వెళ్ళి రహస్య మంతనాలు జరిపారు. రహస్య మంతనాల్లో తేడా తెల్లమయ్యేది కేవలం బిడ్డను కవిత గారిని విడిపించడం కోసం ఏమి కావాలో, దానికి రాజకీయంగా ఏమి చర్చలు జరగాలి, ఏమి కావాలో ఇద్దరి మధ్య ఒప్పందం కొంత జరిగిందని బాహాటంగా ప్రచారం కొనసాగుతున్నది. ఆ ప్రచారం ఏమిటంటే ప్రధానంగా మీరు కవిత గారిని వదిలిపెట్టించండి, మేము ఏం చేయాలంటే బీజేపీ మీ యొక్క బి యొక్క బీఆర్ఎస్ ఎల్పి ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరూ బేషరతుగా బీఆర్ఎస్ను రద్దు చేసుకొని బీజేపీలో చేరితే బీజేపీ రాష్ట్రంలో కాంగ్రెస్ నీకు ప్రధాన శత్రు, మనకు శత్రువు, మీకు శత్రువు, బీజేపీ మాకు శత్రువు. రేవంత్ రెడ్డిని కానీ కాంగ్రెస్ని కానీ దెబ్బ కొట్టాలంటే నువ్వు ఇలా చేరడం ద్వారా మాత్రమే బీజేపీ అధికారంలోకి వస్తే రాష్ట్రంలో మధ్యంతర ఎన్నికల ద్వారా అనేటువంటి షరతులు పెట్టినట్టు మేధావుల ద్వారా ఇతర చర్చల ద్వారా కొనసాగ బయటికి వస్తుంది, రాజకీయ పండితుల ద్వారా. ఇదే నిజమైతే కేసీఆర్ యొక్క ఎత్తుగడ కూడా అదే. ఈ రాష్ట్రంలో అనేక ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి కేసీఆర్ గారు ప్రజల యొక్క మనసును మళ్లించాలంటే దానిని వేరే రూపంలో ఉప ఎన్నికల ద్వారా ప్రజలను మళ్లించబడాలి. పది మంది ఎమ్మెల్యేలు పోయారు. ఇప్పుడు ఈ రాత్రి రేపో ఇంకో కొంతమంది రోజు రోజుకు సమావేశానికి హాజరవుతున్నారు, వెంటనే ఒక ఎమ్మెల్యే పోతున్నాడు. ఇది రోజు వారీగా ఒకేసారి బిఎల్పిని కాంగ్రెస్లో విలీనం చేసుకుంటే ఒకే ఒకే రోజు వార్త వస్తుంది. కానీ రోజువారీ వార్త రావడం కోసం రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ యొక్క పన్నిన కుట్రలో కేసీఆర్ గారు విలవిల కొట్టుకుంటూ ఉన్నాడు. అయితే ఆయన చేసింది కేసీఆర్ ఈ యొక్క కాంగ్రెసు గత ఎన్నికల్లో రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్ ఎల్పీని మొత్తం విలీనం చేసుకొని అసలు రాజీనామా చేయకుండా మంత్రులు ఇచ్చినటువంటి పరిస్థితి కేసీఆర్ చేశాడు. దాన్ని ఎత్తుగడగా ఎత్తుకు పై ఎత్తు అనేటువంటి సూత్రంతో కే రేవంత్ రెడ్డి గారు మరి కేసీఆర్ మీద ప్రయోగిస్తున్నాడు. దీని ఏవి చేసినా పార్టీలు మారినాయి, జెండాలు మారినాయి, కానీ ఈ రాష్ట్ర పరిపాలన చేసేది ఒకే వర్గానికి చెందిన వాళ్ళు, ఈ ప్రజలను దగా దోపిడీ చేసే వాళ్ళు చేస్తున్నారు తప్ప ఇంకోటి కాదనేది ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఆనాడు కేసీఆర్ చేసింది తప్పు, ఈ చేసింది తప్పు, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చేసేది కూడా తప్పు. కాబట్టి ఇప్పుడు కే కేసీఆర్ గారు బీఆర్ఎస్ ఆలోచించేది ఏంటి? మీరు చేసిన తప్పు ఎమ్మెల్యేలు మీరు తప్పకుండా రాజీనామా చేయాలి దమ్ముంటే అంటున్నాడు. ఆ రోజు ఆయన దమ్ముంటే రాజీనామా చేయించి పార్టీకి వచ్చి ఉప ఎన్నికలకు వెళ్ళలే, ఇప్పుడు ఈయనే చేయాలంటున్నాడు. కాబట్టి దానినే రేపు ప్రతిపక్ష నాయకుడిగా శాసనసభలో అడుగుపెట్టి కేసీఆర్ గారు ఒక రాజకీయ చతురతతో ఆయన వాగ్దాటితో కాళేశ్వరంది కానీ, మేడిగడ్డది కానీ, లేదా ఫోన్ ట్యాపింగ్ది కానీ, రేవంత్ రెడ్డి చేసేటువంటి విషయాలపైన కానీ అనర్గళంగా కొంత పవర్ ప్రాజెక్ట్ ఇచ్చేటువంటి దానిగా కొంత రిపోర్టును ఇస్తూ బహాటంగా అసెంబ్లీ ఎన్ నుంచి మేము అవసరం అనుకుంటే శాసనసభ్యత్వానికి రాజీనామా చేస్తున్నాం, ప్రజల మధ్యకు వెళ్తాం రండి అని సవాలు విసిరి బయటకు వచ్చిన ఆశ్చర్యం పోవడానికి వీల్లేదు. ఒక బాంబు వేల్చేటువంటి పరిస్థితి కేసీఆర్ చేస్తాడు. దాని ఫలితం అప్పుడు బీజేపీ వీళ్ళందరినీ కూడా బీజేపీ నుంచి పోటీ చేయండి, అప్పుడు నీకు రక్షణ ఇస్తాం. ఫోన్ ట్యాపింగ్లో రక్షణ కావాలన్నా, అవినీతి అక్రమాలపైన మేడిగడ్డ, కాళేశ్వరం, అన్నారం ప్రాజెక్టుల మీద కానీ అన్నిటి మీద నిన్ను కాపాడాలంటే నువ్వు తక్షణమే బీజేపీలో విలీనం కండి. అప్పుడు నీ బిడ్డను వదిలిపెట్టిస్తాం, ఈ కేసుల నుంచి నిన్ను బయటేస్తాం. అప్పుడు కాంగ్రెస్ని ఎదుర్కోవచ్చు, కాంగ్రెస్ని దొంగ దెబ్బ తీయచ్చు, ఉప ఎన్నికల్లో మనం సీట్లు గెలుస్తాం. అవసరం ఈ కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు కూడా ఈరోజు రేవంత్ రెడ్డి గారితో ఉన్నటువంటి కొంత వర్గం, అటు నాలుగు స్తంభాల ఆట ఉంది కాంగ్రెస్. ఒకే రేవంత్ రెడ్డి గారి ఏకచిత్రాధిపత్యంతో కాంగ్రెస్లో నాయకు మంత్రులు లేరు, ఎమ్మెల్యే లేరు, వివిధ వర్గాల నుంచి భిన్నమైన అభిప్రాయాలతో వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి దానిని మనం ఏ పరిస్థితుల్లోనూ ఏ పరిస్థితుల్లోనూ కాబట్టి ఇందులో ఒక ముప్పై ఐదు నలభై స్థానాలు కనుక ఈ ఉప ఎన్నికలు వచ్చేటువంటివి కానీ, రేపు శాసనసభ్యులు, రేపు శాసనసభ స్పీకర్ ఈ పది మందిని అనర్హులుగా ప్రకటించడానికి బీజేపీ స్పీకర్ చేయకపోయినా, మరి ఈరోజు పదే పదే కేటీఆర్ గారు అంటున్నారు, ఈ హైకోర్టు కనుక వ్యతిరేకంగా తీర్పిచ్చినా సుప్రీంకోర్టుకు వెళ్తాం, సుప్రీంకోర్టులో మేము తప్పనిసరిగా గెలిచి వాళ్ళ అనర్హత వేస్తాం. ఆ పది మంది ఇప్పుడున్నటువంటి మిగతా ఇరవై తొమ్మిది ముప్పై తొమ్మిది మంది అంత రాజీనామా చేసి ఎన్నికలకు వెళ్తే అప్పుడు వాళ్ళు అనర్హులుగా ప్రకటించినప్పుడు ఎన్నికలు వస్తాయి. ఈ మిగతా వాళ్ళు కూడా అనర్హ వీళ్ళు కూడా రాజీనామా చేస్తే ఎన్నికలు వస్తాయి. అప్పుడు దాదాపు వన్ బై థర్డ్ దాదాపు నలభై సీట్లు ఎన్నికలు పోటీ చేస్తే రాష్ట్ర రాజకీయాల్లోనే పెను తుఫాను. అంటే నీకు జరిగేటువంటి అన్నీ కూడా ప్రజలు మర్చిపోతారు, ఆటోమేటిక్ ఎన్నికల అయిపోతారు. బీజేపీ గ్రాఫ్ పెరగడానికి అవకాశం ఉంటుందని బీజేపీ అగ్రనేతలు కేసీఆర్ ఈ మధ్యవర్తిత్వం చేసినటువంటి నాయకత్వం పన్నినటువంటి కుట్రలో భాగం ఈ ప్రజలను మాయమాటలతో మభ్యపెట్టి ఈ రాష్ట్రాన్ని రావణ కాష్టంలాగా చేయడం తప్ప ప్రజలకు మేలు చేస్తాం, ప్రజలకు ప్రజా ఉపయోగమైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తాం, మేము ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చడం కోసం ప్రజల పక్షాన ఉండి కొట్లాడతామన్నటువంటి అభిప్రాయం లేకుండా ఎప్పుడు అధికారంలోకి రావాలా, ఎప్పుడు కాంగ్రెస్ గద్దె దించాలా, మేము ఎప్పుడు క జెండా ఎగిరేయాలని ఒక పక్క బీజేపీ, కేసీఆర్ కూడా తొమ్మిదిన్నర సంవత్సరాల అధికారం ఉన్న తర్వాత ఏ రకంగానైనా మంచిదే, ఈరోజు అతన్ని రేవంత్ ఈ కాంగ్రెస్ గద్దె దించడం కోసం దేని ఏ బొంత పురుగైనా ముద్దు పెట్టుకుంటామని చెప్పాడే తెలంగాణ ఉద్యమంలో, అదే రకంగా రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ దెబ్బ కొట్టడం కోసం నాకు ఎవరైనా పర్వాలేదు, అతన్ని తప్పనిసరిగా దించాలి, మేము అధికారంలోకి రావాలి, ఎవరు వచ్చినా పర్లేదు, మేము సేఫ్టీ కావాలి, మా కుటుంబం మంచిగా ఉండాలి, మా యొక్క అవినీతి అక్రమాలు బయటపడొద్దు అనేటువంటి లక్ష్యంతో ఆ కుటుంబం ఉన్నట్టుగా కనిపిస్తున్నది. రాజకీయ విలువలు మనుగడ చాలా ప్రశ్నార్థకంగా మారినాయి. రాజకీయాలంటే మేధావులు, ప్రజాస్వామ్యవాదులు, ప్రజాశక్ ప్రజాతంత్ర శక్తులు, మరి అనేక మంది యువకులు ఈరోజు రాజకీయాలను అసహించుకునే పరిస్థితి ఈ కేసీఆర్ చేసిన దుర్మార్గ పాలన కానీ, ఓ పక్క బీజేపీ అనుసరిస్తున్న విధానం కానీ, అదేవిధంగా ఈరోజు రేవంత్ రెడ్డి చేర్చుకునే విధానం కానీ ఒక తీవ్రమైనటువంటి చర్చగా కొనసాగుతున్నది. రాజకీయ విలువల కోసం రాజకీయాలంటే సేవ చేయ సేవకులుగా ఉండే విధంగా చేయాల్సినటువంటి బాధ్యత నుంచి బయటపడి ఈరోజు ప్రజల కోసం పనిచేసే విధంగా పనిచేయాలని, ఆ దానికోసం రాజకీయ మార్పులు, నూతన అధ్యయనం, నూతన శకం, మరి మార్పులు శ్రీకారం చుట్టేటువంటి పరిస్థితులు ఆసన్నమైంది. కాబట్టి ప్రజలు గమనిస్తూ ఉన్నారు, ఏది ఉన్నా అధికారం కోసం చేస్తున్నటువంటి దానిలో పావులు కాకూడదు. ప్రజలు విజ్ఞతతో ఆలోచించాలా, నిజమైనటువంటి విజ్ఞులను మరి భవిష్యత్తులో గెలిపించుకోవడం కోసం ప్రయత్నం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.